ఇప్పుడు ఒక అర కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కొని మనం నీళ్లు లేకుండా వంచేసుకొని ఇందులో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఒక అర స్పూను కారం, కొద్దిగా ఆయిల్, ఒక స్పూన్ ఆయిలు, కొంచెం ఒక పావు స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకొని మొత్తం బాగా మటన్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇష్టమైతే పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను బోన్లెస్ మటను అర కేజీ తీసుకున్నాను అనమాట. ఈ అర కేజీ బోన్లెస్ మటన్తో నేను ఇప్పుడు మీకు కూర చేసి చూపిస్తాను. ఇది బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక సెవెన్ నుంచి ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు మనం విజిల్స్ రానివ్వాలి. మటను మనము కుక్కర్లో ఉడికించుకుంటేనే బాగా ఉడుకుతుంది అనమాట. హాయ్ అండి, welcome to Telugu రుచులు. నేను మీ సంయుక్త. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన తెలుగు రుచుల కిచెన్లో అర కేజీ మటను, బోన్లెస్ మటను, జీడిపప్పు దోసకాయతో మీకు సూపర్ గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి కావలసిన పదార్థాన్ని మనం చూద్దాం. ఫస్ట్ జీడిపప్పు, ఒక గుప్పిడి జీడిపప్పు కడిగి శుభ్రంగా ఒక అరగంట సేపు నీళ్ళు వేసి నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక రెండు దోసకాయలు, అర కేజీ ఉన్నాయి ఇవి రెండు దోసకాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవచ్చు, పుదీనా కొద్దిగా, రెండు మీడియం సైజ్ టమాటాలు. ముందుగా మనం ఉల్లిపాయలని తాలింపు కోసం కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను. ఈ కూరకి పొడవుగా ఉంటేనే ఉల్లిపాయలు గ్రేవీ దగ్గరగా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఈ దోసకాయల ముక్కలు మాత్రం చాలా పెద్దవే కట్ చేసుకోవాలి, క్యూబ్స్ లాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పెద్దగా ఉంటేనే పీసెస్ మనకి చివరి వరకు మనం తినే వరకు కూడా కరిగిపోకుండా ఉంటాయి. చిన్న చిన్న ముక్కలు కనుక మనం పప్పులో వేసుకున్నట్టుగా కట్ చేసుకున్నామంటే అవి కరిగిపోతాయి అన్నమాట కూర అంతా అయిపోయేలోపు. ఇప్పుడు మనం కూర చేసుకుందాం పదండి. ముందు నేను మట్టి పాత్ర మట్టి పాత్ర పెట్టుకున్నాను. అందులో తగినంత పల్లి ఆయిల్ అయితే వేసుకున్నాను కూరకు సరిపడా. ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు మొత్తం వేసి కలిపేసుకుందాము. పుదీనా ఎప్పుడైనా నాన్ వెజ్లో చాలా బాగుంటుందండి తాలింపులో వేసుకోవడం. మనం కూర ఉడికేటప్పుడు కాకుండా మధ్యలో కాకుండా ఫస్ట్లోనే ఉల్లిపాయలతో పాటు తాలింపులో వేసుకుంటే పుదీనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మంచి ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ అంతా మటన్కి పడుతుంది అనమాట. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు వేరే వేగేలోపు మనం మసాలా కోసం చూద్దాము. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న చెక్క ముక్క, ఒక ఐదు లవంగాలు తీసుకున్నాను. లవంగాలు ఎక్కువైనాయండి, లవంగాలు తీసేస్తున్నాను. ఒక నాలుగు లవంగాలు అయితే తీసేసాను. మనకి అర కేజీ కూర కాబట్టి, అర కేజీ మటనే కాబట్టి మనం ఐదు లవంగాలు సరిపోతాయండి, మరి ఎక్కువ వేసుకున్న ఘాటు ఎక్కువవుతుంది. రెండు బిర్యానీ ఆకు వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడకుండా దోరగా వేయించుకోవాలి. మనం ధనియాల స్పూన్ తీసుకుంటే అర స్పూను జీలకర్ర తీసుకోవాలండి, మన మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, మటన్ క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఇదంతా మనం దోరగా వేయించుకొని చల్లార్చుకున్నాము. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు ఆకులు, బిర్యానీ ఆకు, అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, లవంగ, చెక్క, అలాగే రెండు వెల్లుల్లిపాయలు శుభ్రంగా పొట్టు తీసి పెట్టుకున్నాము పూర్తిగా. రెండు వెల్లుల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తీసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ఇంచు అల్లం ముక్క. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాము. నేను అల్లము కొబ్బరి కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఇది మనకి కచ్చా పచ్చాగా కానీ మెత్తగా కానీ మనకి ఇష్టమైన విధంగా మిక్సీ మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి మసాలా. ఇప్పుడు ఈ మసాలా అంతటిని వేగిన ఉల్లిపాయల్లో వేసేస్తున్నాను. మనం ఇంకా సపరేట్గా ధనియాల పొడి చల్లుకోవాల్సిన అవసరం లేదు, గరం మసాలా చల్లుకోవాల్సిన అవసరం లేదు. ఈ మసాలాలను వేసి పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా పచ్చి వాసన పోయేంతవరకు బాగా ఉడికించుకోవాలి, బాగా వేయించుకోవాలి ఆయిల్లో. కొంచెం పసుపు వేసాను. మనం మటన్ ఉడికించినప్పుడు కూడా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాము. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని, కలిసే విధంగా కలుపుకొని బాగా వేగనివ్వాలండి. మసాలా బాగా వేగితేనే కూరగా టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు కూర, టేస్ట్ బాగుండదు, వాసన బాగుండదు అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం సేపు వేయించుకుందాము. మనము ఏడు విజిల్స్ రాని, నేనైతే ఏడు విజిల్స్ రానిచ్చానండి. ఇందులో ఎలాంటి వాటర్ నేను పోయలేదు. ఉప్పు, పసుపు, ఆయిల్, కారం వేసి నేను ఏడు విజిల్స్ రానిచ్చాను. అయినా కానీ మనకు ఒక గ్లాసు వాటర్ అయినా వచ్చినాయి అనమాట. మటన్లో ఎప్పుడు ఉడికించేటప్పుడు వాటర్ పోయకూడదండి. మనము పులుసులాగా వాటర్ ఎక్కువ కావాలనుకుంటేనే మనం వాటర్ పోసి ఉడికించుకోవాలి మటను. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, ఇవి ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు కాకుండా మీరు బాదం పప్పు కనుక వేయాలనుకుంటే బాదం పప్పుని పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ, అలాగే టమాటా ముక్కలు, ఇవి రెండు కూడా మనం కూరలో వేసేద్దాం. ఇప్పుడు ఎంతవరకు వేగిందో చూద్దామండి. మసాలా అయితే వేగిపోయిందండి. అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పును, ఒక గుప్పెడు జీడిపప్పుని వేసేసాను. ఈ జీడిపప్పు మనకి గట్టిగా కరకర తగలవండి, ఈ సాఫ్ట్గా ఉడుకుతాయి. మనం నానబెట్టి వేసాం కాబట్టి, వేయించలేదు కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు దోసకాయలు, రెండు టమాటాలు వేసేసాను. మనం ఇంతవరకు ఎక్కడా నీరు పోయలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు, అంటే కొంచెం అంటే కూరకు సరిపడా ఉప్పు వేసేసుకున్నాము.
ఈ ఉప్పులోంచి వాటరు, టమాటా వాటరు, దోసకాయల నుంచి వాటరు సరిపోద్దండి. మనం తర్వాత చూసుకొని వాటర్ వేసేసుకుందాము. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే మాత్రం వాటర్ వేసుకోవాలి, దగ్గరగా కావాలంటే చూసి వేసుకుందాము ఎంత కావాలో. ఈ ముక్కలకు పట్టే విధంగా మసాలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికించి పెట్టుకున్న మటను, ఇందులో నీళ్లు ఉన్నాయి చూసారా, ఆ నీళ్లు నేను పోయలేదండి, మటన్లోనే వచ్చినాయి, ఉడకంగా వచ్చినాయి అనమాట. ఈ వాటర్తో పాటు మనం కొంచెం మసాలా కడిగిన మిక్సీ జారు కడిగిన వాటర్ కూడా వేసేద్దాము. మనం ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ చేసుకునేటప్పుడు చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, కంపల్సరీ ఉడికించుకోవాలండి. ఒక గంట సేపు ఉప్పు వాటర్లో నానబెట్టేసి తర్వాత శుభ్రంగా కడుక్కొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, మటన్ అన్నీ కలిపేసాను. ఇవన్నీ కలిసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత మనం చూసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ మసాలా వేసుకున్న మిక్సీ జార్ కూడా కడిగి ఆ వాటర్ కూడా ఒక అర గ్లాసు వేసేస్తున్నాను. సరిపోతాయి అనుకుంటే పర్వాలేదు, లేదు మాకు ఇంకా వాటరీగా కావాలి అనుకుంటే, సూప్ లాగా కావాలి అనుకుంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కానీ ఈ దోసకాయ మటన్ కాంబినేషన్ చాలా సూపర్ హిట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పొడి కారమే వేసానండి, మసాలా కారం వేయలేదు. ఎందుకంటే ధనియాలు, జీలకర్ర మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా మళ్ళీ కారం మసాలా ఎక్కువ అవుతుంది, అందుకని నేను మసాలా కారం వేయకుండా ప్లెయిన్ కారం వేసాను. కారం అయితే కొంచెం ఘాటుగానే ఉంది. ఇప్పుడు ఈ కారం కూడా వేసేసాము. ఇంకా మనం ఇందులో కొత్తిమీర తప్పనిచ్చి ఏం వేయాల్సిన పని లేదు, మొత్తం వేసేసాము. అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు, దోసకాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం ఉంచుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి రావాలి. ఐదు నిమిషాల తర్వాత ఇదిగండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. దోసకాయ ముక్క కూడా ఉడికిందా లేదో ఒక్కసారి చూద్దాము. దోసకాయ త్వరగానే ఉడికిపోద్దండి. మనం పెద్ద పెద్ద ముక్కలు వేసాం కదా, ఉడకదేమో అని అనుకోవద్దు. మటన్లో ఎప్పుడైనా దోసకాయ ముక్కలు పెద్దవే వేసుకోవాలి, లేకపోతే కరిగిపోతాయి చిన్నవి వేస్తే. చూడండి మనం ఎంత పెద్ద ముక్క వేసాం అది ఎంత అయిందో చూడండి. దోసకాయ ముక్క ఉడికిపోయింది.
మా ఇంట్లో మా హస్బెండ్ మటన్ తినరండి, అందుకోసం అని చెప్పేసి ఆయన కోసం దోసకాయ వేస్తాం. దోసకాయ కానీ బంగాళదుంప కానీ ములక్కాయ కానీ ఇట్లా వేస్తూ ఉంటాము. ఇది మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాము. ఇంకా చాలండి, ఈ గ్రేవీ నాకైతే సరిపోద్ది. ఈ గ్రేవీ చపాతీలోకి, అన్నంలోకే కాదు దోశల్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇడ్లీల్లో కూడా తినచ్చు, గ్రేవీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. పూరి, చపాతీ, రోటీ, నాన్ అన్నిట్లోకి బాగుంటుందండి. ఈ దోసకాయ mutton combination super super combination అండి. చిన్నతనంలో మా చిన్నతనంలో మా అక్క చేసేది ఎక్కువగా దోసకాయ మటను. దోసకాయ ముక్కలు ఆమె తినేది, మటన్ ముక్కలు మేము తినేవాళ్ళం. ఆమె నాన్ వెజ్ తినేది కాదు మా అక్క, అందుకోసం. ఇదిగోండి నేను ఇప్పుడు ప్లేట్లో కొంచెం తీసుకున్నాను. అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది కదా. మనము ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మొత్తం తీసేసుకుందాము. TELUGU RUCHULU వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ పెడుతున్నానండి. వాచ్ చేసి మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి mutton Dosakaya కూర రెడీ అయిపోయింది. జీడిపప్పు దోసకాయ మటన్ ఇది చాలా బాగుంటుందండి. జీడిపప్పు కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. దోసకాయ ముక్క, మటన్ ముక్క, జీడిపప్పు. మటన్ ఎప్పుడు ఒట్టిది కాకుండా ఇట్లా కాంబినేషన్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉందో తిని చూసి చెప్తాను. చాలా బాగుందండి, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా. ఈ కాంబినేషన్ కనుక మీరు చేసుకోకపోతే దోసకాయ మటన్ కంపల్సరీ చేసుకోండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు అభికి కూడా పెడతాను. వాడికి ముందు పెడదామంటే వాడు ముందు తినడండి, నువ్వు తినమ్మా ముందు, తర్వాత నేను తింటానంటాడు. వాడికి కొత్త కొత్త ఈ వంటలు ఇట్లాంటివన్నీ బాగా ఇష్టం అనమాట. ఇంట్రెస్ట్గా నాతో పాటు దగ్గరుండి చూస్తూ ఉంటాడు. సూపర్ ఉందంట. దోసకాయ దోసకాయ బాగా ఉడికిపోయింది. దోసకాయలు పుల్లగా ఉండాలండి, పుల్లగా ఉంటే మాత్రం కూర అద్దరిపోద్ది, చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు వచ్చే దోసకాయలు ఎందుకనో పుల్లగా ఉండట్లేదు, చప్పగా ఉంటున్నాయి ఎక్కువ, తీయగా కూడా ఉండట్లేదు. అవి ఎప్పుడన్నా ఒక్కసారి పులుపు తగులుతున్నాయి.
పచ్చడికైనా కూరకైనా పుల్లగా ఉంటేనే దోసకాయలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ప్రయత్నం చేయండి ఈ కూర. ఒకవేళ ఇంతవరకు చేసుకొని ఉండకపోతే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఇది, మనకి Tiffins లోకి కూడా బాగా పనికొస్తుంది. ఇదిగండి mutton Dosakaya జీడిపప్పు. అర కేజీ మటన్ అర కేజీ దోసకాయతో చేశాను. ఈ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. చేయటం కూడా తేలిక. మనం మటన్ కనుక ముందుగానే ఉడికించి పెట్టుకున్నామంటే మనకి మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాసెస్ అనమాట. ఈ కూర త్వరగానే అయిపోద్ది. మట్టి కుండలో ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.